నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న ఫుడ్ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో చాలా మంది ఫుడ్ డెలివరీ చేసే సమయంలో చాలా మందికి డబ్బులు ఇవ్వడం లేదు. ఆ డబ్బులు అడిగితే కానీ ఆ యొక్క ఫుడ్ డెలివరీ బాయ్స్ పైన కొంతమంది కువైటీ ఎవరైతే ఉన్నారో కువైటీలు దాడులు చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం జహరా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక రెస్టారెంట్కి అయితే ఒక ఆర్డర్ అయితే రావడం జరిగింది. ఆ యొక్క ఆర్డర్ను తీసుకొని ఆ యొక్క ఫుడ్ డెలివరీ బాయ్ కువైటీ ఇంటికి చేరుకోవడం జరిగింది. కువైటీ ఇంటికి చేరుకున్న తర్వాత అందులో నుంచి ఒక కువైటీ యువకుడు వచ్చి భోజనాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అలాగే యొక్క భోజనం విలువ, ఆ యొక్క తీసుకున్న ఆహార పదార్థాల విలువ మూడు దినార్లని చెప్పేసి అతనైతే డబ్బు అడగడం జరిగింది. దీంతో ఆ యొక్క కువైటీ యువకుడు ఆ యొక్క ఫుడ్ డెలివరీ వ్యక్తి పైన దాడి చేయడం జరిగింది. దారుణంగా కొట్టి ఆ యొక్క ఫుడ్ ఏదైతే ఉందో ఆ యొక్క ఫుడ్ తీసుకొని అలాగే ఫుడ్ డెలివరీ బాయ్ దగ్గర ఉన్న డబ్బు మరియు అతని దగ్గర ఉన్న ఏటీఎం కార్డులు, విలువైన వస్తువులన్నీ తీసుకొని ఇంట్లోకి వెళ్లి తలుపు వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అతని యొక్క మోటార్ బైక్ ఏదైతే ఉందో దాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీంతో గాయాల పాలైన ఆ యొక్క ఫుడ్ డెలివరీ బాయ్ జహరా ఆసుపత్రికి చేరుకొని అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని చికిత్స పొంది మెడికల్ రిపోర్ట్లు తీసుకొని జహరా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ ఫుడ్ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.